మట్టి. ఇది ఎరువు అండి, పశువుల ఎరువు, అదే ఆవు ఎరువు మేక ఎరువు కలిపింది ఉంది కదా, అది వేసానండి. ఇలాగా ఎరువు మట్టి మీద ఇలాగా ఎరువు పోసేసుకొని వరిపొట్టు, ఎరువు, వేపపిండి అండి. ఇంక ఈ 4 సరిపోతాయండి మట్టి మిశ్రమం కలుపుకుంటే. ఇలా ఒకేసారి కలుపుకొని మనకి కలిపి ఉంచుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మొక్క వేసుకోవచ్చు. డబ్బాలు ఖాళీ అవుతాయి కుండీలు. ఇప్పుడు వేపపిండి వేస్తున్నాను చూడండి. ఇంత మట్టికి ఒక 4 గుప్పలు అయితే సరిపోద్దండి.